హాయ్ అండి. మా అమ్మాయి అల్లుడు గారు వాళ్ళ మ్యారేజ్ టైంలో దిల్హై శ్రీకా అనే పేరుతో ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేసిన విషయం అయితే మీ అందరికీ తెలిసిందే కదండి.
సో మా ఛానల్ దిల్ హై శ్రీకాకైతే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే దిల్ హై శ్రీకా అనేది అందరికీ పలకడానికి రావట్లేదు. వీళ్ళ ఛానల్ ఎలాగో SS couple ఉంది. మాకు వెంటనే ఐడియా వచ్చి మా ఛానల్ని Sd couple లాగా పెట్టి దానికి మా పేర్లు యాడ్ చేశాము. ఇప్పుడు మా ఛానల్ సెర్చ్ చేయాలంటే Sdcouple_sreejadileep. ఇది ఒకటే కాదండి, ఇన్స్టాగ్రామ్తో పాటు మీ అందరికీ దగ్గర అవుదామని మేము youtube channel కూడా స్టార్ట్ చేశాము. మీకు పెద్ద కన్ఫ్యూజన్ వద్దని దాని పేరు కూడా సేమ్ పెట్టాము, Sd couple Sreeja Dileep. మాకు ఇదే సపోర్ట్ని మీరు ఇన్స్టాగ్రామ్తో పాటు యూట్యూబ్లో కూడా మా జర్నీని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక నన్ను మాట్లాడించే ఛాన్స్ మాత్రం మా అమ్మాయి నాకు ఇవ్వదు. సో తనని కూడా చాలా అంటే చాలా బాగా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తారో వాళ్ళ ఛానల్ని కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి.
మీ అందరి సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలి. సో మంచి మంచి కంటెంట్తో మేము మీ ముందుకు వచ్చేస్తాం.
సో youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. ఓకే అండి, బాయ్. Please visit.